అధికార మదంతో కళ్ళు మూసుకుపోయిన చక్రం బాబా ప్రభుత్వం ఈ విజయవాడ బాధితుల విషయంలో, వరద బాధితుల విషయంలో ఎంత నీచాతి నీచంగా ప్రవర్తించింది అన్నదే ఈ వీడియో. చివరి వరకు చూడండి, సంకలు గుద్దుకోవచ్చు, భలే ఉంటుంది వీడియో. టీడీపీ కార్యకర్తలు ఫుడ్ ప్యాకెట్స్ పంచడానికి వచ్చారు. అది జగనన్న ఫ్యాన్స్ ఉండే ప్రాంతం. కొంతమంది ఆడవాళ్ళతో ఈ సన్నాసులు అన్నారు, మీరు జగన్ పార్టీ కదా, జగన్కు ఓటు వేసింటారేమో కాబట్టి మీకు ఫుడ్ ప్యాకెట్లు ఇవ్వం. అన్న అన్న మీకు దండం పెడతన్నా, ఈ టైంలో పార్టీల విషయం ఏందన్నా, మర్చిపోండి అన్నా, తెలుగుదేశంకే అన్నా, అదే అందరం ఒకటే కదన్నా అని ఆ ఆడవాళ్ళు మొత్తుకున్నారు. ఇచ్చేది లేదు, ఎవడొస్తాడో చూసుకోండి, పోయి జగన్నే అడగండి పోయి అని చెప్పి ఈ టీడీపీ కార్యకర్త అనే కుక్కలు ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వలేదు. ఈ ఫ్యామిలీస్లో ఆడవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, ప్రెగ్నెంట్లు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ గూటం కొట్టారు ఫుడ్ పెట్టకుండా. ఈ పాపం ఎవరిది? చక్రం బాబాది, చంద్రబాబు గారిది. బత్తాయిలు అంటారు, ట్రైన్ సౌండ్ వింటూ కూడా ధైర్యంతో ప్రజల కోసం రైలు పట్టాల పక్కనే నిలబడ్డాడు. అంటే చంద్రబాబు ఏమైనా ట్రైన్ కింద తలకాయ పెడతాడు అనుకుంటారు ఎవరన్నా? చంద్రబాబు నాయుడు తలకాయ పెట్టాడు కదా రైలు కింద. ఆయన వచ్చేదానికి ట్రైన్ వచ్చింది, ట్రైన్ దారినే ట్రైన్ వెళ్ళిపోతుంది. చంద్రబాబును గుద్దడానికి వస్తుంది ట్రైను. అక్కడ కమాండోలు ఉన్నారు, సిఆర్పిఎఫ్ జవాన్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధైర్యంతో ఉన్నారు. అది చూసుకోండి ఫస్ట్. ఎవరైతే చంద్రబాబు పక్కన కమాండోలు, పోలీసు వాళ్ళు, పబ్లిక్ ఉన్నారో వాళ్ళు కూడా ధైర్యంతోనే ఉన్నారు కదా. వాళ్ళు ఏమన్నా గడగడగడగడ వణికారా? లేదు కదా ట్రైన్ వస్తుందని. అందరితో పాటు చంద్రబాబు కూడా. ఇదొకటి. బోట్లో వెళ్తే బోట్లో కిలోమీటర్కి మూడు వేలు తీసుకుంటున్నారు ప్రైవేటు బోటు యజమానులు. దీని గురించి చంద్రబాబు ప్రభుత్వం నో యాక్షన్. ఒక వాటర్ ప్యాకెట్ రూపాయి వాటర్ ప్యాకెట్ పది రూపాయలు అమ్ముతున్నారు, నో యాక్షన్. ఇరవై రూపాయల వాటర్ బాటిల్ డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల దాకా అమ్మారు, no action from T D P government. పాల ప్యాకెట్ వంద, పెట్రోలు రెండు వందలు. అద్భుతం. ఇది చంద్రన్న పరిపాలన. పవన్ కళ్యాణ్ గారు అంటారు, నేను వస్తే ఇబ్బంది అవుతుంది అంటే ఓట్లు అడిగేటప్పుడు ఎట్టొచ్చావు? ఫార్చునర్ కార్ మీద బానెట్ మీద కూర్చొని విండ్షీల్డ్ మీద ఇట్లా ఆనుకొని ఒక మల్లయోధుడిలాగా ట్రర్ర అని కారు పోతుంటే అసలు ఏంద్రా మీ ఉద్దేశం నాకు అర్థం కాదు. నీచాతి నీచమైన గవర్నమెంటు, నీచాతి నీచమైన రూలింగు టీడీపీదే, ఎక్కడ చూడలేదు. కనికరించిన లబోదీపం మొత్తుకుంటుంటే ఫుడ్ ప్యాకెట్లు ఇవ్వకుండా మీరు టీడీపీ, మీరు వైసీపీ కాబట్టి మీకు ఫుడ్ ఇవ్వం, ఇది కదా దరిద్రం అంటే.